నమస్తే ఫ్రెండ్స్, నేను మీ journalist vali. Vallabhaneni వంశీని 3 రోజులు కస్టడీకి తీసుకున్నారు పోలీసులు. సత్యవర్ధన్ అనే దళిత యువకుడిని బెదిరించి దాడులు చేసి పెట్టినటువంటి కేసుని ఉపసంహరించుకునే ప్రయత్నం చేయటం, ఈ కేసుకు సంబంధించి ఆల్రెడీ ఒకరోజు కస్టడీ ముగిసింది. మిగతా 2 రోజుల కస్టడీ కూడా ప్రస్తుతం జరుగుతుంది. కొన్ని కీలకమైన ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు vallabhaneni vamsi. కానీ vallabhaneni vamsi ఒక్కదానికి కూడా సరైన సమాధానం చెప్పట్లేదు. vallabhaneni vamsi పూర్తిగా విచారణకు సహకరించట్లేదు, నిరాకరిస్తున్నాడు. అడిగిన ప్రతి ప్రశ్నకు నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నాకు సంబంధం లేదనే సమాధానాలు వస్తున్నాయి. సత్యవర్ధన్కి సంబంధించి కీలకమైనటువంటి డేటాను పోలీసులు vallabhaneni వంశీకి చూపించి మరీ ప్రశ్నలు అడుగుతున్నారు. సీసీ ఫుటేజ్ను చూపించి మరీ ప్రశ్నలు అడుగుతున్నారు. అతను మీ ఇంటికి ఎందుకు వచ్చాడు అని ప్రశ్న అడిగితే vallabhaneni vamsi ఇచ్చినటువంటి సమాధానం, మా అనుచరులు ఉంటారు కదా, అతను విశ్రాంతి కావాలని అడిగితే తన హైదరాబాద్లో ఉన్నటువంటి ఇంటికి తీసుకొచ్చారు, అతను విశ్రాంతి తీసుకున్నాడు, తర్వాత తన అనుచరులతో పాటే, వారికి తెలిసిన వ్యక్తి కాబట్టి వాళ్ళతో పాటే బయటకు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళిపోయాడు నాకు తెలియదు అని చెప్పి సమాధానం ఇచ్చాడు. అంటే క్లియర్గా పోలీసుల్ని ఎర్రిపప్పల్ని చేయటం కదా vallabhaneni vamsi. నాకు అతను ఎవరో ఒక తెలియని వ్యక్తి తన ఇంటికి వచ్చి రెస్ట్ తీసుకుని ఉదయాన్నే వెళ్ళిపోయాడంటే ఆ వ్యక్తి ఎవరో కూడా తనకు తెలియదంటే పోలీసులు చెవుల్లో పువ్వులు పెట్టడం కదా. ఆ తర్వాత అతను సత్యవర్ధన్ నాకు తెలిసిందే అని చెప్పి vallabhaneni vamsi చెప్తూ ఉన్నాడంట. అంటే విచారణకు ఎక్కడా కూడా సహకరించట్లేదు, పూర్తిగా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. చాలా క్లియర్గా పోలీసులకు కూడా ఇది అర్థమవుతుంది. వైజాగ్ తీసుకెళ్లారు vallabhaneni vamsi ఇంటి నుంచి సత్యవర్ధన్ అనే యువకుడిని అతను బెదిరించడం కోసం తీసుకొచ్చారు. అంతా పని అయిపోయింది. ఆయన్ని వైజాగ్ తీసుకెళ్లారండి. వైజాగ్లో వంశీ అనుచరుడి ఫ్లాట్లో పెట్టారు. తర్వాత వైజాగ్లోనే ఒక హోటల్లో పెట్టారు. ఆ 2 సీసీ ఫుటేజీలు కూడా అక్కడ ఉన్నటువంటి రికార్డ్స్ను కూడా పరిశీలించి పోలీసులు vallabhaneni వంశీకి చూపించారు. దానికి కూడా సమాధానం లేదు, నాకు తెలియదనే చెప్తా ఉన్నారు. ఎలాంటి సమాధానం ఆయన ఇవ్వట్లేదు. ఎందుకంటే సరైన సమాధానాలు చెప్తే దొరికిపోతారు కదా. అందుకే vallabhaneni vamsi నాకు తెలీదు, నాకు సంబంధం లేదని మాత్రమే చెప్తా ఉన్నారు. సో ఈ విధంగా విచారణ జరిగింది. ఎక్కడా కూడా ఆయన స్పందించిన పరిస్థితి లేదు సరైన విధంగా. మరొక ముఖ్యమైన విషయం, ఈ కేసులో చాలా కీలకంగా భావిస్తున్నటువంటి vallabhaneni vamsi మొబైల్ ఫోన్స్. మీకు ఎన్ని ఫోన్స్ ఉన్నాయండి అని చెప్పి అడిగారు. అడిగితే vallabhaneni vamsi 3 ఫోన్లు ఉన్నాయని చెప్పారు. అవి ఎక్కడ అంటే ఎక్కడ పెట్టానో నాకు గుర్తులేదు అంటున్నాడు. ఆ ఫోన్స్లో వాట్సాప్ చాటింగ్స్ కావచ్చు, కాల్స్ కావచ్చు, రికార్డింగ్స్ కావచ్చు, ఏవైతే ఉన్నాయో అవి చాలా కీలకంగా మారిని పోలీసులుగా ఆధారాలుగా పనికొస్తాయి. కానీ ఆ ఫోన్లు దొరకకుండా చేశారు. ఎప్పుడైతే హైదరాబాద్ పోలీసులు వచ్చి vallabhaneni వంశీని అరెస్టు చేశారో అప్పుడే ఫోన్లన్నీ కూడా గాయబ్ చేసేసాడు. ఎవరికి ఇచ్చారో తెలియదు, ఎక్కడ పడేశాడో తెలియదు. ఆ ఫోన్స్ని ఇంతవరకు పోలీసులు రికవర్ చేసుకున్నటువంటి పరిస్థితి లేదు. సో ఇక్కడ కూడా క్లియర్గా అర్థమవుతుంది, ఈ కేసు నుంచి తప్పించుకోవడం కోసం, ఆధారాలు పోలీసులు చిక్కకుండా చేయడం కోసం ఇదంతా జరిగినట్టుగా తెలుస్తోంది. సో పోలీసులు కూడా విషయం మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. ఇంకా ఎన్ని రకాలుగా ప్రశ్నించాలో వాళ్ళు ముందు కొన్ని ప్రశ్నలు రాసుకున్నారు, ఆల్రెడీ పెట్టుకున్నారు. వాటి ఆధారంగా ఒక్కొక్క ప్రశ్న అడుగుతూ అడుగుతూ సమాధానాలు రాబట్టే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఎక్కడా vallabhaneni vamsi సహకరించట్లేదు. ఇవిగాక ఇంకా చాలా కేసులు నమోదయ్యే పరిస్థితి ఉందండి vallabhaneni vamsi మీద. ఇప్పుడు సిఐడి అధికారులు ఇప్పుడు ఈ సత్యవర్ధన్ కేసుకి సంబంధించి కస్టడీకి తీసుకొని విచారిస్తున్నారు. కానీ గన్నవరం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి కేసులో A71గా ఉన్నాడు vallabhaneni vamsi. ఆ కేసుకు సంబంధించి కూడా మేము పూర్తిగా కస్టడీకి తీసుకొని విచారించాలని చెప్పి సిఐడి అధికారులు హైకోర్టులో ఆల్రెడీ పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ కూడా కోర్టు స్వీకరించింది. ఈ కస్టడీ ముగిసిన తర్వాత గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద దాడికి సంబంధించి కస్టడీ ఇచ్చే అవకాశం ఉంది. అంటే మరొక 10 రోజులు మాకు ఇవ్వండి అని చెప్పి అడుగుతారు. ఒక వారం రోజులు కానీ 5 రోజులు కానీ ఈ కేసులో కూడా vallabhaneni vamsiకి కస్టడీకి ఇస్తారు. అంటే వీళ్ళ 3 రోజులు పూర్తయిన తర్వాత సిఐడి ఆఫీసర్లు కూడా vallabhaneni vamsiని మళ్ళీ కస్టడీకి తీసుకునే అవకాశం కనిపిస్తోంది. సో కేసుల మీద కేసులు ఇంకా వస్తున్నాయి, పోలీసులు విచారణల మీద విచారణ జరుగుతుంది. హైకోర్టు మొన్ననే SC/ST court కూడా ఇంకా రిమాండ్ పొడిగించింది. తేలాల్సినటువంటి విషయాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇప్పటికిప్పుడు ఈయన బయటకు వచ్చే పరిస్థితి లేదు. రిమాండ్ పొడిగిస్తూ ఉన్నారు, మరోవైపు కస్టడీకి ఇస్తూ ఉన్నారు. ఇంకా కొత్త కేసులు కూడా నమోదయ్యే పరిస్థితి ఉంది. సో ఇప్పట్లో vallabhaneni vamsi బయటకు వచ్చే పరిస్థితి లేదని అర్థమవుతుంది. ఆ కొత్త కేసులు ఏంటి అనేది కూడా ఇప్పుడు నేను ఒకసారి మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తా. విజయవాడకు చెందినటువంటి సుంకర సీత మహాలక్ష్మి అండి, బొప్పన చౌడేశ్వరి నుంచి గన్నవరంలో 10 సెంట్ల స్థలం 4.11 లక్షలకు 2004లో కొన్నారండి. వంశీ 2021లో సీతా మహాలక్ష్మి ఆమె భర్తను చౌడేశ్వరి వద్ద కొన్న స్థలాన్ని అదే ధరకు తనగా అమ్మేయాలని, లేకపోతే చంపేసి ఆస్తి స్వాధీనం చేసుకుంటానని బెదిరించారు. దీంట్లో vallabhaneni vamsi కీలకంగా ఉన్నారు. పోలీసులు ఆల్రెడీ కేసు నమోదు చేశారు. ఇంకోటి, కృష్ణా జిల్లా మల్లవల్లిలో పారిశ్రామికవాడ ఏర్పాటు కోసం 2016లో ప్రభుత్వం భూసేకరణ జరిపి రైతులకు ఎకరాకు 7,50,000 రూపాయల చొప్పున పరిహారం చెల్లించింది. వంశీ అతని అనుచరులు 128 మంది రైతులకండి పరిహారం అందకుండా మోసగించారు. ఇందులో ప్రధాన సూత్రధారి vallabhaneni vamsi. ఈ కేసు కూడా నమోదైంది. ఇంకొకటి, తేలప్రోలుకు చెందిన శనగల శ్రీధర్ రెడ్డి షేక్ ఖతీజా బేగంకు 89 లక్షలు అప్పిచ్చాడు. ఆమె తనకున్న 9.18 ఎకరాల పొలాన్నండి శ్రీధర్ రెడ్డికి విక్రయించి అప్పు సెటిల్ చేసుకుని మిగతా సొమ్ము తీసుకునే విధంగా ఒప్పందం చేసుకున్నారు. వంశీ అనుచరుడు ఏం చేశాడు? భీమవరపు యతేంద్ర రామకృష్ణ అంట, తేలప్రోలు రాము అంటారు. రిజిస్ట్రేషన్ చేయిస్తాను అంటూ నమ్మబలికి శ్రీధర్ రెడ్డిని నమ్మించి తర్వాత ఏం చేశాడు? ఆ భూమిని కబ్జా చేశాడు. దీనిలో కూడా ప్రధాన సూత్రధారి vallabhaneni vamsi. సో ఈ 3 కేసులు కొత్తగా నమోదయ్యాయి. ఇప్పుడు లేటెస్ట్గా ఆల్రెడీ 2 కేసుల్లో కస్టడీ జరుగుతూ ఉంది, ఆయన జైల్లో ఉన్నాడు. ఇవి కొత్తగా 3 కేసులు. వీటితో పాటు ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం vallabhaneni vamsi అరాచకాలు అక్రమాల మీద ఒక సిట్ ఏర్పాటు చేసిందండి. మీ అందరికీ కూడా తెలుసు. ఆ సిట్లో ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ విధంగా పెత్తనం చేసి చాలామందిని బెదిరించి అక్రమంగా మట్టి తవ్వకాలు, క్వారీ తవ్వకాలు జరిపించి గనులు ఏ విధంగా తవ్వేశాడో ఒక కేసు ఆల్రెడీ నమోదైంది. ఎందుకంటే సిట్ ఇన్వెస్టిగేషన్లో కొత్త కేసులు నమోదవుతాయి. కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులను లిటరల్గా బెదిరించి దాడులు చేసినటువంటి కొన్ని కేసులు ఉన్నాయి. సో ఇంకా కేసుల మీద కేసులు, కేసుల మీద కేసులు పడే అవకాశం ఉంది. చాలామంది భావిస్తూ ఉన్నారు vallabhaneni vamsi ఇప్పుడు కేసులు పెట్టొచ్చు గాక, కానీ హెల్త్ గ్రౌండ్స్ మీద ఆయనకి బెయిల్ వచ్చే అవకాశం ఉందని ఒక చర్చ ఉందండి. కానీ హెల్త్ గ్రౌండ్స్ మీదకి సంబంధించి హెల్త్ గ్రౌండ్స్ని చూసే మొన్న కోర్టు కూడా ఏం చెప్పింది, సరే అతనికి వెన్నుపూస నొప్పి ఉంది కాబట్టి బెడ్ ఇవ్వండి, తర్వాత ఆయన కూర్చోలేడు కాబట్టి సరిగ్గా వెస్ట్రన్ టాయిలెట్ ఇవ్వండి. సో ఇలాంటి సౌలభ్యాలు సౌకర్యాలు కోర్టు కల్పించింది. కాబట్టి హెల్త్ గ్రౌండ్స్ మీద కూడా ఇప్పుడు ఆయన బాగానే ఉన్నాడు, నడవగలుగుతున్నాడు, బాగా మాట్లాడగలుగుతున్నాడు, కాబట్టి ఇబ్బంది ఏం లేదు. కాబట్టి హెల్త్ గ్రౌండ్స్ మీద కూడా బెయిల్ వచ్చే అవకాశం భవిష్యత్తులో రావచ్చు, కానీ ఇప్పటికిప్పుడైతే వచ్చే పరిస్థితి లేదనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఈ 3 కేసులతో పాటు సిట్ విచారణలో మరికొన్ని కొత్త కేసులు దాదాపు ఒక 16 నుంచి 20 కేసుల వరకు కొత్తగా నమోదయ్యే అవకాశం ఉంది. vallabhaneni vamsi ఈ అన్నింటినీ ఎదుర్కోవాలి కాబట్టి కనీసం కనీసం అంటే కనీసం 3 సంవత్సరాల వరకు బయటకు వచ్చే పరిస్థితి లేదని చెప్పి తెలుస్తూ ఉంది. నిన్ననే నేను ఒక హైకోర్టు అడ్వకేట్ను కూడా లైవ్ చేయడం జరిగింది. వారిచ్చినటువంటి సమాధానం కూడా vallabhaneni vamsi మీద చాలా సివియర్ కేసులు, క్రిమినల్ కేసులు నమోదయ్యి ఉన్నాయి. చాలా కీలకమైనటువంటి బిఎన్ఎస్ చట్టం ప్రకారం సెక్షన్స్ పెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పట్లో అయితే బయటకు వచ్చే పరిస్థితి లేదని తెలుస్తోంది. ఎందుకంటే ఒక పక్క పోలీసులకి విచారణకు సహకరించట్లేదు, అన్ని సమాధానం దాటవేసే పరిస్థితి ఉంది, మరోవైపు కొత్త కేసులు. కాబట్టి ఇప్పట్లో vallabhaneni vamsi బయటకు వచ్చే పరిస్థితి లేదు, బెయిల్ కూడా రాదని మనకి సమాచారం వస్తుంది. చూద్దాం ఇక నెక్స్ట్ కస్టడీ ఏ విధంగా ఉంటుంది, నెక్స్ట్ కస్టడీలో అన్న సరైన సమాధానాలు నిజాలు చెబుతాడా లేదా అన్నది కూడా చూడాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం నెక్స్ట్ ఏం జరగబోతుందో. ఈ వీడియోని తప్పకుండా మీ కామెంట్ కూడా తెలియజేయండి, వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.